వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సిఐసి వారు నిర్వహించిన Super Gospel Singer రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవ పాటల పోటీ దైవ సేవకులు సిఐసి సిఐసి వ్యవస్థాపకులు రెవరెండ్ వరదాన్ దేవదాసి గారిచే నిర్వహించబడింది. క్రైస్తవుల్లో పాడగలిగిన వారు చాలా మంది ఉన్నారు. దేవుడి పాటలు బయట సినిమా పాటలు పాడే వాళ్ళ చేత పాడించడం వల్ల అనేక హృదయాలు కదిలించబడవు. ఒక క్రైస్తవులు రక్షణ పొందిన వారు అయ్యుండి వారు పాడటం వల్ల అనేక హృదయాలు కదిలించబడతాయని దైవ సేవకుల హృదయంలో దేవుడు పెట్టిన భారాన్ని బట్టి దైవ సేవకులు ఎంతో ప్రయాసతో ఈ కాంపిటీషన్ నిర్వహించారు. నేను ఆడిషన్కి వెళ్ళాను, కాంపిటీషన్ త్రీ రౌండ్స్కి వెళ్ళాను. ప్రభు నన్ను ఫైనల్స్ దాకా నిలబెట్టి మన రాష్ట్ర వ్యాప్తంగానే సెకండ్ ప్రైజ్ నాకు నేను పొందుకోవడానికి దేవుడు కృపానుగ్రహించారు. ఈ పాటలు మీరు చూడాలనుకుంటే, కాంపిటీషన్ చూడాలి అనుకుంటే సిఐసి అఫీషియల్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకంటే అన్నయ్య చెప్పిన దాకా తెలీదు. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఫస్ట్ సీజన్ మాత్రమే, మరి మళ్ళా మళ్ళా ఈ సీజన్స్ రిపీట్ అవుతూ ఉంటాయి, ఈ కాంపిటీషన్స్ రిపీట్ అవుతూ ఉంటాయి. మీలో పాడగలిగిన వారు మనలో చాలా మంది ఉన్నారు. అక్కడికి వెళ్ళడం వలన ఇలాంటి మనకు దేవుడిచ్చిన తలాంతులను మనం ఉపయోగించుకోవాలి. దేవుడు ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళటానికి ఇది ఒక మంచి ప్లాట్ ప్లాట్ఫామ్ మనకి. కాబట్టి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆ నోటిఫికేషన్ బట్టి అందరూ కూడా పాడగలిగిన వారు ఈ కాంపిటీషన్లో పాడాలని తెలియజేస్తా ఉన్నాను. నేను ఒక చిన్న వచనం పాడి క్లుప్తంగా ముగిస్తాను. నీవు తలాంతులు ఇయ్యకపోయినా గౌరవ ఘనతలు పొందుట సాధ్యమా? నీవు తలాంతులు ఇయ్యకపోయినా గౌరవ ఘనతలు పొందుట సాధ్యమా? నీవే నన్ను హెచ్చించుచున్నా. నీవే నన్ను హెచ్చించుచున్నా. లోబడి ఉండెద త్వరపడకుండా, లోబడి ఉండెద త్వరపడకుండా, కార్యము సఫలము చేసే నీకు మహిమ ఘనత యుగములకు. కార్యము సఫలము చేసే నీకు మహిమ ఘనత యుగములకు. నా కృషి చేత కాదయ్యా, ఏదైనా నీ కృప మాత్రమేనయ్యా. నా కృషి చేత కాదయ్యా, ఏదైనా నీ కృప మాత్రమేనయ్యా. కార్యము సఫలము చేసే నీకు మహిమ ఘనత యుగములకు. కార్యము సఫలము చేసే నీకు మహిమ ఘనత యుగములకు. హల్లెలూయా, హల్లెలూయా.